కార్యాలయ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి బీజేపీ పార్టీని నమ్ముకున్నటువంటి
హ్మ్. హ్మ్. కానీ కిషన్ రెడ్డి విషయంలో ఏంటి వరుసగా ఇవ్వడం? మొన్నటి వరకు కూడా ఆయన ఉన్న కాకపోతే సహాయ శాఖలో ఉన్నారనుకోండి. మళ్ళీ ఇప్పుడు ఇవ్వడం.
తెలంగాణకి బ్రాండ్ అంబాసిడర్ అతను బీజేపీకి, తెలంగాణ బీజేపీకి బ్రాండ్ అంబాసిడర్.
హ్మ్. అంటే అవును. ఇంకా ఉన్నారు గదా! గెలిచిన ఎంపీలు కూడా ఉన్నారు. సీనియర్‌లున్నారు ఇంకా. వేరే పార్టీ నుంచి వచ్చినోళ్ళు.
అసలైన ఇప్పుడు నరేంద్ర మోడీతో పాటు చాలా మంది ఉంటారు సీనియర్లు.
హ్మ్.
కానీ నరేంద్ర మోడీని ఎందుకు పెట్టారు?
హ్మ్.
పార్టీని నడిపించగలిగినట్టు.
అంటే పార్టీలో చేరి గెలిచిన వాళ్ళు కూడా ఇప్పుడు డీకే అరుణ లాంటి వాళ్ళున్నారు. ఆమె గెలిచారు. ఆమె ఇంతకుముందు మంత్రిగా చేశారు. రాష్ట్ర కేబినెట్‌లో చేశారనుకోండి. అర్హత ఉంది కదా! అలా నేననేది.
నేను అంటుంది అదే, ముందు మనల్ని వదిలేసేసి వచ్చినటువంటి వాళ్ళకి ఎంపీ ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
ఆవిడ రాష్ట్ర మంత్రిగా చేసింది, ఎంపీగా ఇప్పుడే గెలిచింది, ఎమ్మెల్యేగా ఓడింది, ఎమ్మెల్యేగా పోటీ కూడా చేయలేదు, ఎంపీగా ఇప్పుడే పోటీ చేసింది, గెలిచింది.
అవును. అదే. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో ఈటెల రాజేందర్ ఇప్పుడే ఎంపీగా, ఆయన మంత్రిగా చేస్తున్నాడు.
అవును. హ్మ్. అవును.
కానీ మన పార్టీ వాడు ఆల్రెడీ కేంద్ర మంత్రిగా చేస్తున్నాడు కదా, అతన్ని వదిలేసి వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి ప్రాక్టికల్గా?
అవును. అదే అంటున్నాను. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
రెండవది, అతని హయాంలో డెవలప్ అయింది కదా మళ్ళీ. ఇప్పుడు అతనికి పెర్ఫార్మెన్స్ రిపోర్ట్ అయింది.
అదే. హ్మ్.
అంతకుముందు బండి సంజయ్ వీళ్ళు ఉన్నటువంటి సందర్భం కదా అది.
హ్మ్. హ్మ్. అవును.
అంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ 2019లో ఉంది ఒకే ఒక్క సీటు.
హ్మ్. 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 హ్మ్.
ఆ సీట్ నుండి అసెంబ్లీ స్థానాల బలోపేతం చేస్తూ వచ్చాడు బండి సంజయ్.
హ్మ్.
అతన్ని పక్కన పెట్టారు.
అవును.
ఆ ఇంపాక్ట్తో పోతుంది అనుకున్నారు, దెబ్బ అనుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ప్రధాన ప్రతిపక్షానికి అయితే రాలేకపోయింది, కానీ బలమైనటువంటి సీట్లు సాధించింది.
అవును. హ్మ్. హ్మ్.
అది కిషన్ రెడ్డి కాపాడుకొచ్చాడు చివరిలో పార్టీని.
హ్మ్.
కాబట్టి ఆ కిషన్ రెడ్డికి అది ఇవ్వాలి. ఇంకోటి, తెలంగాణ నుంచి ఇచ్చేటప్పుడు ఫస్ట్ పేరు అతనిదే గుర్తుంటుంది.
అవును. హుహు. హ్మ్.
ఎందుకు? ఫ్రమ్ the beginning party సంఘ కార్యకర్త నుంచి పనిచేస్తున్నాడు.
హ్మ్.
రెండోది బండి సంజయ్ పేరే గుర్తుంటుంది. ఎందుకని? కార్పొరేటర్ స్థాయి నుంచి ఎదిగినటువంటి వాడు వీళ్ళిద్దరు.
హ్మ్. హ్మ్.
తర్వాత అవకాశాలు ఉండే పరిమితం కాబట్టి, అవకాశాలు ఎక్కువ ఉంటే వీళ్ళకి కూడా ఇద్దరేమో.
హ్మ్. అవును. హ్మ్. జంబో క్యాబినెట్ అనాలా ఒక రకంగా? 72 కేంద్ర మంత్రి పదవులు.